అది గుజరాత్లోని వాద్నగర్ రైల్వే స్టేషన్. ఎప్పటిలా ఒక రైలు వచ్చి ఆగింది. ఆ రైలు సాధారణ ప్రజలతో కాకుండా దేశం కోసం పోరాడే సైనికులతో నిండిపోయింది. అక్కడున్న వారందరికీ ఒక 7 ఏళ్ల కుర్రాడు చాయ్ అందిస్తూ తీక్షణంగా ఒక్కొక్కరిని గమనిస్తూ వచ్చి తన తండ్రిని అడిగాడు, ఎవరు నాన్నా వీళ్ళంతా అని. అప్పుడు ఆ తండ్రి, మనమంతా మన కుటుంబం కోసం అహర్నిశలు పోరాడతాం, కానీ వారంతా దేశం కోసం తమ ప్రాణాలను పణంగా పెట్టి పోరాడే అసలు సిసలైన భారతావని బిడ్డలు నాన్నా అని తండ్రి చెప్పిన మాటలు తనలో కూడా అసలు సిసలైన దేశీయవాది ఉన్నాడని తట్టిలేపడానికి స్ఫూర్తిని నింపాయి. ఇక అప్పటి నుంచి అదే తపన, అదే ధ్యాస, అదే తలంపు. తను అనుకున్న దారులకు ఎన్నో అవరోధాలు ఎదురైనా వాటన్నింటినీ అధిగమిస్తూ ఒక కార్యాలయంలో పనిచేస్తూ అక్కడ ఉన్న చెత్తను ఊడుస్తూ భవిష్యత్తులో స్వచ్ఛ భారత్ పేరుతో దేశాన్ని శుభ్రపరుస్తానని గ్రహించి ఉండక అక్కడ ఉన్నవారికి వంట చేస్తూ తన చేతిలో ఉన్న గరిట భవిష్యత్తులో శత్రుదేశాల గుండెల్లోకి ఎక్కుపెట్టిన తుపాకీగా మారబోతుందని అక్కడ బట్టలు ఉతుకుతూ భవిష్యత్తులో తన దేశంలో అవినీతి మురికిని పారద్రోలే అసలు సిసలైన నేతగా మారుతానని గ్రహించి ఉండని ఆ సాధారణ యువకుడే అప్పటి గడక్ చాయ్ వాలా, నేటి మన ప్రధాని నరేంద్ర దామోదర్ దాస్ మోదీ, narendra modi. అది 1950 సెప్టెంబర్ 17న గుజరాత్ రాష్ట్రంలోని మెహ్సానా జిల్లా వాద్నగర్లో దామోదర్ దాస్ మూల్చంద్ మోదీ, హీరాబెన్ మోదీ దంపతులకు narendra modi జన్మించారు. ఆ దంపతులకు 6 సంతానంలో మోదీ మూడవవాడు. మోదీ తండ్రి స్థానిక వాద్నగర్ రైల్వే స్టేషన్లో ఒక చిన్న టీ స్టాల్ నడుపుతూ కుటుంబాన్ని పోషిస్తుండేవాడు. మోదీ చిన్నతనం నుంచి కష్టపడి పనిచేసే తత్వం వల్ల తన తండ్రి నడిపే టీ స్టాల్లో ఉంటూ అందరికీ చాయ్ అందించే ఈ చాయ్వాలా భగవతీచార్య నారాయణాచార్య పాఠశాలలో చదువుకుంటూ 8 ఏళ్ల వయసులోనే ఆర్ఎస్ఎస్లో చేరి విశ్రాంతి లేకుండా కష్టపడేవాడు. బహుశా ఆ నేర్పేనేమో మోదీ రోజుకు అధిక గంటల సమయం పనిచేయడానికి పునాది అయ్యింది.
కానీ మోదీలో చిన్నతనం నుంచే దేశభక్తి భావాలు ఎక్కువ. తాను గడిపే ప్రతి చోట అదే ప్రేరణ. రైల్వే బోగీలో వచ్చే సైనికుల పలకరింపు, తరగతి గదిలో దేశభక్తిని పెంపొందించే అనేక నాటకాలు వేయడం, తిరిగి ఆర్ఎస్ఎస్లోనూ దేశీయ భావనే. ఇలా ఎటు చూసినా మోదీలో చిన్ననాటి నుంచే దేశీయ భావం నిండుకుంది. అంతేకాకుండా మోదీలో కష్టపడే తత్వంతో పాటు ప్రతి విషయాన్ని సూక్ష్మంగా గ్రహించగలగడం, తెగువ, సమయస్ఫూర్తితో పాటు ఇతరులను ఇట్టే ఆకట్టుకునే మంచి వాక్చాతుర్యం కలిగి ఉండటం వల్ల తనకంటూ ప్రత్యేక గుర్తింపును సాధించాడు. బహుశా ఈ లక్షణాలేనేమో మోదీని ఒక సాధారణ చాయ్వాలా నుండి ఒక దేశానికి ప్రధానిగా మార్చాయి. వివేకానందుడి స్ఫూర్తిని కలిగియున్న narendra modi చదువుకునే రోజుల నుంచి తరగతి పుస్తకాల కంటే ఎందరో మహనీయుల పుస్తకాలను చదువుతూ వారి ఆశయాలను, వారి ఆలోచనలను ఆకలింపు చేసుకుంటూ ఎక్కువ సమయం లైబ్రరీలోనే గడిపేవాడు. 1967లో ఇంటర్మీడియట్ పూర్తయిన తర్వాత అప్పటి కుటుంబ పరిస్థితులు, సంప్రదాయాల అనుగుణంగా యశోదాబెన్తో వివాహం జరిగింది. కానీ తను ఎంచుకున్న లక్ష్యం, ఆయన ఆశయాలు, ఆలోచనలకు వివాహం అడ్డుగా అనిపించడంతో కుటుంబాన్ని విడిచి హిమాలయాలకు వెళ్ళి ఆశ్రమాలు, మఠాలు సందర్శించి 2 సంవత్సరాల తర్వాత సన్యాసిగా తిరిగి వచ్చాడు. తరువాత 1971లో అహ్మదాబాదులోని తన బాబాయ్ టీ స్టాల్లో పనిచేస్తున్న సమయంలో తన చిరకాల గురువు లక్ష్మణరావు ఇనామ్దార్ గారి కలయికతో మోదీలోని అంకిత భావాన్ని ఇదివరకే ఎరిగిన ఆయన మోదీని స్థానిక ఆర్ఎస్ఎస్ భవన్లో చేర్పించాడు. సాధారణ పనివానిగా ఛాయ్లను అందిస్తూ, పరిసరాలను శుభ్రపరుస్తూ, వంట చేస్తూ, బట్టలుతుకుతూ, ఇలా తనకు అప్పగించిన ప్రతి పని చేస్తూ అనతి కాలంలోనే ఆ భవన్కు ఇన్ఛార్జిగా 1975 జూన్లో అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ హయాంలో విధించిన ఎమర్జెన్సీ సమయంలో ఏబీవీపీ నాయకుడిగా రకరకాల వేషధారణలతో రహస్యంగా అనేక ప్రాంతాలను సందర్శించి అప్పటి ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా పనిచేసి అగ్రనాయకత్వం దృష్టిలో పడి మోదీలోని తెగువ, ధైర్యం, దీక్షలను గుర్తిస్తూ 1978లో మోదీ ఆర్ఎస్ఎస్ రీజనల్ ఆర్గనైజర్గా నియమింపబడ్డాడు. అప్పటి ఎమర్జెన్సీ ప్రభావం, ప్రతిపక్షాల పోరాటం వల్ల 1977 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఓటమితో ప్రతిపక్షాల సహకారంతో మొరార్జీ దేశాయ్ ప్రధాని పీఠాన్ని అధిరోహించాడు. 1980లో వాజ్పేయి అధ్యక్షతన ఎల్కే అద్వానీ, భైరవ్ సింగ్ షేకావత్లతో బీజేపీ ఆవిర్భవించి అధికారాన్ని చేపట్టిన 1984లో ఇందిరాగాంధీ మరణంతో అధికారాన్ని కోల్పోయింది. దాంతో క్రమక్రమంగా బీజేపీ ప్రభ తగ్గుతూ వచ్చింది. తరువాత 1985లో అప్పటి వరకు ఆర్ఎస్ఎస్ లీడర్గా ఉన్న మోదీ బీజేపీ లీడర్గా మారిపోయాడు. తరువాత మోదీ ప్రణాళికలు, వ్యూహాల నడుమ 1987లో గుజరాత్ మున్సిపల్ ఎలక్షన్స్లో ఘన విజయం. అక్కడ తిరిగి బీజేపీ అధికారం సాధించే స్థాయికి తీసుకొచ్చాడు. దాంతో 1990లో మోదీకి బీజేపీ పార్టీ ఎలక్షన్ కమిటీ నాయకత్వ బాధ్యతలను అప్పగించింది. అదే సంవత్సరంలో అద్వానీ అయోధ్య రామమందిర నిర్మాణం కొరకు చేపట్టిన రామ్ రథయాత్ర, 1991లో మురళీ మనోహర్ జోషి చేపట్టిన ఏక్తా యాత్రల రెండింటికి రథసారథి మన మోదీనే. కొంత విరామం తర్వాత 1994లో మోదీ గుజరాత్ బీజేపీ సెక్రటరీగా మారి 1995లో పార్టీ విజయంలో ప్రధాన పాత్ర పోషించాడు. ఇక అప్పటి ప్రస్థానం నుండి 2014 వరకు మధ్యలో ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా అన్నింటినీ జయిస్తూ వరుసగా 4 సార్లు గుజరాత్ సీఎంగా మారి సీఎం అనే పదానికి కామన్ మ్యాన్ అనే కొత్త అర్థం తీసుకొచ్చి తన పదవిని కేవలం అలంకారంగా కాకుండా గుజరాత్ని అన్ని రంగాల్లో ముందుంచి ఎన్నో కొత్త కొత్త పాలసీలు, పథకాలు, అభివృద్ధితో దేశంలోనే నెంబర్ 1 రాష్ట్రంగా మార్చిన మోదీ ప్రభావం కేవలం మన దేశంలోనే కాక అమెరికా వరకు విస్తరించింది. ఒక ఆదర్శ రాష్ట్రంగా గుజరాత్ని కీర్తించింది. అంతేకాకుండా 2007లో దేశ ఉత్తమ ముఖ్యమంత్రులలో మోదీని బెస్ట్ సీఎం అని ఇండియా టుడే సర్వే తెలిపింది. మోదీ మానియా దశ దిశలా పాకడంతో 2013లో బీజేపీ ఎల్కే అద్వానీని కాదని చరిష్మా, ఆదర్శవంతమైన పాలకుడని మోదీని తమ ప్రధానమంత్రి అభ్యర్థిగా నిలబెట్టింది. అవినీతి, కుంభకోణాలు కాంగ్రెస్ పార్టీకి మోదీని ఎదుర్కొనడంలో అడ్డుపడ్డాయి. దానితో 2014 మే 21న గుజరాత్ ముఖ్యమంత్రిగా రాజీనామా చేస్తూ మే 26న భారతదేశ 15వ ప్రధానిగా ఘన విజయం సాధించి ఇప్పటికీ కొనసాగుతూనే ఉన్నారు. 1967లో ఇంటర్తో చదువును ఆపేసిన మోదీ తిరిగి 1978లో పొలిటికల్ సైన్స్లో BA డిగ్రీని, 1983లో గుజరాత్ యూనివర్సిటీ నుంచి MAని పూర్తి చేశారు. 3 పుస్తకాలతో పాటు అనేక వ్యాసాలు రాశారు మన మోదీ. ప్రధానమంత్రిగా ఉన్న మోదీ పదవి అంటే కేవలం అలంకారంలా మళ్లీ వచ్చే ఎన్నికల్లో పోటీకి నిధులు సమకూర్చుకోవడానికే అన్నట్లు కాకుండా తనదైన శైలిలో నిర్ణయాలు తీసుకొని దేశాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్తూ డిజిటల్ ఇండియా, మేక్ ఇన్ ఇండియాలతో కొత్త పరిశ్రమలకు పెద్దపీట వేసి అవకాశాలు రానప్పుడు కృంగిపోక మనమే వెళ్ళి తెచ్చుకోవాలంటారు. మహాత్మా గాంధీ స్ఫూర్తితో తలపెట్టిన స్వచ్ఛ భారత్కు మంచి పేరు వచ్చి దేశ ప్రజలలో శుభ్రతపై అవగాహన కల్పించారు. అంతేకాకుండా నోట్ల రద్దు, GST వంటి సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకున్నారు. దీనికి ప్రతిపక్షాల నుండి వ్యతిరేకతలు ఎదురైనా దానికి జవాబుగా నా మీదికి అందరూ రాళ్ళేస్తుంటారు, కానీ నేను వాటిని ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా పేర్చుకుంటూ పైకి వస్తానంటారు మన మోదీ. మోదీ తెగువ ఎలాంటిదంటే పాక్, చైనాల దుశ్చర్యలను తిప్పికొడుతూ సర్జికల్ స్ట్రైక్స్, మయన్మార్, పుల్వామా ఇలా శత్రుదేశాలు చేసే కుట్రలకు ఎన్నో దాడులకు మన సైన్యంతో తిప్పికొట్టి మన దేశపు పవరేంటో చూపారు. అంతేకాకుండా 370 ఆర్టికల్ను రద్దు చేస్తూ జమ్మూ కాశ్మీర్కు స్వయం ప్రతిపత్తిని, అయోధ్య రామమందిర నిర్మాణం ఇలా ఏళ్లనాటి సమస్యలను పరిష్కరించారు. యోగా, ధ్యానంల విశిష్టతను నలుదిశలా చాటి వాటికి ఐకాన్గా మారిపోయారు. మన మోదీ తల్లి అంటే ఎంతో ప్రేమ, అభిమానం చూపిస్తారు. ఎక్కువ విదేశీ పర్యటనలు చేసిన ప్రధానిగా వస్త్రధారణలోనూ తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపును కలిగి తనకంటూ ఆస్తులు కూడా కూడబెట్టుకోకుండా, అలాగని తన సోదరులకు కూడా ఈ మాలిన్యం అంటకుండా సాధారణంగా జీవిస్తున్నారు మన మోదీ. మిత్రో అని దేశ ప్రజలను సంబోధించే మోదీని మీ విజయాల రహస్యం ఏమిటని అడిగితే ప్రతిపక్షాల తిట్లే నా విజయ రహస్యం, అవే నన్ను మరింత బాగా పనిచేయడానికి స్ఫూర్తిని నింపుతాయి అంటారు నరేంద్ర దామోదర్ దాస్ మోదీ.
Narendra Modi.